ఏపీ జీవనాడి పోలవరం పనులు పదేళ్లైనా పెద్దగా సాగింది లేదు. అధికారంలో ఏ సర్కారు ఉన్నా ప్రగతి మాత్రం కనిపించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించే తీరు ఒక రకంగా ఉంటే కేంద్ర సర్కారు తీరు మరోలా ఉంటుంది. మొత్తం మీద పనులు మాత్రం నత్తనడకన నడుస్తున్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో polavaram project పూర్తి చేస్తున్నామని చాలా సందర్భాల్లో గడువులు విధించారు. అప్పటి ఇరిగేషన్ మంత్రి అసెంబ్లీ వేదికగానే ప్రకటనలు చేశారు. తరువాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి సర్కారు కూడా అదే తీరున వ్యవహరించింది. ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు సేమ్ టు సేమ్ ప్రకటనలు చేశారు. విషయం మాత్రం ఎక్కడి గొంగలి అక్కడే అన్నట్టు మారింది. ఇప్పుడు మరో సమస్య ముందుకు వచ్చింది. పోలవరం ప్రాజెక్టులో కీలకమైన diaphragm wall నిర్మాణానికి ఇటీవల ఒకే చెప్పిన కేంద్ర జల సంఘం రెండు రోజుల్లోనే తమ మనసు మార్చుకుంది. నిర్మాణ సంస్థ బావర్ ప్రతిపాదించిన టీ ఫైవ్ ప్లాస్టిక్ మిశ్రమాన్ని వాడొద్దని ఆదేశిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. అంతర్జాతీయ నిపుణులు ప్రతిపాదించిన టీ సిక్స్టీన్ మిశ్రమం పైన కేంద్ర జల సంఘం సందిగ్ధ అవస్థనే ఎదుర్కొంటోంది. దీంతో diaphragm wall నిర్మాణానికి ఏ కాంక్రీటు వాడాలనే విషయమై అయోమయ పరిస్థితి నెలకొంది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ప్రభుత్వంతో చర్చించాలని నిర్ణయించారు. polavaram project diaphragm wall పనుల కోసం టీ ఫైవ్ ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమాన్ని వినియోగించవచ్చని జనవరి పదిహేడున పోలవరం ప్రాజెక్టు అథారిటీకి లేఖ రాసిన జలసంఘం పంతొమ్మిదవ తేదీ నాటికే మనసు మార్చుకుంది. టీ ఫైవ్ మిశ్రమం వాడక భవిష్యత్తులో ప్రాజెక్టు భద్రతకు ఏదైనా ముప్పు వాటిల్లితే ఎవరు బాధ్యత వహిస్తారనే అనుమానంతో టీ ఫైవ్ మిశ్రమం వాడొద్దంటూ లేఖ రాసింది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలవరం పనులపై అంతర్జాతీయ నిపుణులు సలహాలు తీసుకోవాలని నిర్ణయించారు. విదేశీ ఇంజనీర్లను రప్పించి పోలవరం ప్రాజెక్టుపై సలహాలివ్వాలని కోరారు. ఈ మేరకు అమెరికా, కెనడా నుంచి వచ్చిన ఇంజనీరింగ్ నిపుణులు టీ సిక్స్టీన్ ప్లాస్టిక్ కాంక్రీట్తో diaphragm wall నిర్మించాలని సూచించారు. కేంద్ర జల సంఘం ప్రాజెక్టు కాంక్రీట్ సంస్థ నియమించిన బావర్ ప్రతిపాదించిన టీ ఫైవ్ ప్లాస్టిక్ మిశ్రమం వాడాలని ముందు సలహా ఇచ్చింది. దీంతో జనవరి పద్దెనిమిదిన పోలవరం పనులు ప్రారంభమయ్యాయి. అయితే ఇరవై నాలుగు గంటల్లోనే మనసు మార్చుకున్న కేంద్ర జల సంఘం అధికారులు టీ ఫైవ్ మిశ్రమంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ లేఖ రాశారు. కేంద్ర జల సంఘం సందిగ్ధావస్థ కారణంగా ప్రాజెక్టు పనులు ముందుకు కదలని స్థితి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అవుతోంది. నేరుగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. దావోస్ పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ద్వారా రాష్ట్ర జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు విషయం చేరవేశారు.
ప్రాజెక్టు పనులు ప్రారంభించిన తరువాత జలసంఘం అభ్యంతరాలను సీఎం దృష్టికి తీసుకువెళ్లాలని మంత్రి రామానాయుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడిని కోరారు. దీనిపై దావోస్ పర్యటనలోనే ఉన్న కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. కేంద్ర జలసంఘం నిర్ణయమేదైనా పోలవరం పనులు మాత్రం ఆపొద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించినట్లు సమాచారం. టీ ఫైవ్ వద్దంటే టీ సిక్స్టీన్ మిశ్రమంతోనైనా పనులు చేస్తామని డయాఫ్రమ్ వాల్ నిర్మాణం సంస్థ బావర్ చెబుతోంది. దీంతో ప్రాజెక్టు పనులపై జల సంఘం ఏదో ఒక తుది నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది.